Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 23వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సండే స్కూల్ పిల్లలకి కంఠస్థము ఈ కీర్తన. యెహోవా తన ప్రజలను మేపుతున్నాడని దావీదుకు వ్యక్తిగత అనుభవం ద్వారా తెలుసు. వారి అవసరాలన్నీ ఆయన తీరుస్తున్నాడు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన గొర్రెలను చూచుకునేవాడు. వాటి అవసరాలన్నీ తీర్చేవాడు. వాటి పట్ల శ్రద్ధ వహించేవాడు. ఒకసారి తన జీవితాన్ని పరీక్షించుకున్నాడు. ప్రభు దావీదు పట్ల ఎంత శ్రద్ధ వహిస్తున్నాడో అర్థమైంది. తన అవసరతలో దేవుడు ఎలా సమకూరు దావీదు తెలుసుకున్నాడు. దావీదుకు దేవుడు ఏ లోటు రానివ్వలేదు. మొదటి వచనంలో యెహోవా తన ప్రజల కాపరి అని రాసి ఉంది. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో యేసు ప్రభు తాను మంచి కాపరిని అని చెప్పుకున్నాడు. విశ్వాసులకు ఇద్దరు వేరువేరు కాపరులు లేరు, ఉండవలసిన అవసరం కూడా లేదు. దావీదు తను తాను గొర్రెగా భావించుకుంటున్నాడు. క్రీస్తు విశ్వాసులంతా ఆయన గొర్రెలే. ఆయన వెల ఇచ్చి కొనుక్కున్న స్వార్జితం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3 నుండి 10 వచనములు రాసినట్టుగా విశ్వాసులు స్వభావ సిద్ధంగా ఆయన గొర్రెలు కారు గాని వారి హృదయాల్లో దేవుడు జరిగించిన పని వల్లే. విశ్వాసులు క్రీస్తు స్వరాన్ని విని ఆయనలో నమ్మకం ఉంచి ఆయన అనుసరిస్తూ ఉంటారు. మన కాపరి మనకు లేమి లేక కొదువు లేకుండా అన్ని ఇస్తాడన్నది మనం సందేహించరాదు. మనం కోరుకున్నవన్నీ ఆయన ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన అనుసరించి ఆయనలో నమ్మకం ఉంచితే మనకు అవసరమైన వాటన్నిటినీ ఇస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనం ప్రకారం మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు ఆయన. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 నుండి 33 వచనంలో ప్రభు చెప్పినట్లుగా మనం దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. మన శారీరక ఆధ్యాత్మిక జీవితానికి అవసరతలన్నిటినీ ఆయన తీరుస్తాడు. మన మంచి కాపరైన యేసు ప్రభు ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చెప్పుచున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు చెప్పినట్లుగా ఆయన స్వరం వింటున్న మనలను ఆయన ముందుకు నడిపిస్తాడు. ఆయన మనల్ని ఎక్కడికి నడిపించినప్పటికీ అక్కడ ఆయన వాక్కులు, ఆయన సహవాసం అనే పచ్చిక బయళ్ళు ఉంటాయి. పరిశుద్ధాత్మ మూలంగా పారే లోతైన జలాలు ఉంటాయి. అయితే విశ్వాసులు ఈ లోకంలో ఉన్నంతకాలం అలసట, విషమ పరీక్షలు తప్పవు. కొన్నిసార్లు వారు కృంగిపోయి నిరాశ చెందాలనే దుష్ప్రేరణకు గురి అవుతారు. అలాంటి సమయాల్లో కాపరి వారి దరిచేరి వారి ఆత్మలకు సేద తీర్చి ఊరడిస్తాడు. ఆయన మనల్ని నీతి న్యాయాల మార్గంలో నడిపిస్తాడు. ఎన్నడూ వక్ర మార్గాల్లో గాని, మోసకరమైన విశాల వీధిలో గాని, భ్రష్టత్వం పాపం ఉన్న దారుల్లో గాని నడిపించడు.
ఈ మంచి కాపరి మనల్ని అబద్ధాలు ఇరికించే చెడ్డ దారుల్లో గాని, మంచి చట్టాన్ని మీరే విధానంలో న్యాయం తప్పి ప్రవర్తించవలసిన వచ్చిన మార్గంలో గాని నడిపించాడని ఎన్నడూ మనం అనుకోకూడదు. ఆయన ఎన్నడూ అలా చేయడు. ఆయన నామం, ఆయన తండ్రి మహిమ తన గొర్రెలతో ముడిపడి ఉన్నాయి. ఆయన వారినెప్పుడు సత్యము, న్యాయము, యథార్థతతో కూడిన దారుల్లోనే నడిపిస్తాడు. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవే మా మంచి కాపరి కాబట్టి నాయనా తండ్రి, మాకు ఏమీ కొదవ ఉండదు నాయనా తండ్రి. పచ్చిగల చోట్ల మమ్మలను పరుండు చేస్తున్నావు. శాంతికరమైన జలముల యొద్ద ప్రభా మమ్మల్ని నడిపిస్తున్నావు. మా ప్రాణమునకు సేద తీరుస్తున్నావు తండ్రి. నీ నామమును బట్టి నీతి మార్గములో మమ్మల్ని నడిపిస్తున్నావు. నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా? ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో కూడా అనేక సమస్యలతో ఉంటున్నారయ్యా తండ్రి. కొందరైతే కాపరలేని గొర్రెల వలె ఉంటున్నారు తండ్రి. రక్షించమని అడుగుచున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు సమస్యలలో, కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉంటుండగా వారందరినీ విడిపించండి. యూట్యూబ్లో కామెంట్ల రూపంలో తమ ప్రార్థన అవసరం తెలియజేస్తున్నారు. అవసరతలన్నిటినీ తీర్చమని అడుగుచున్నాం తండ్రి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అప్పులలో ఉన్నటువంటి బిడ్డలు, మానసికంగా కృంగిపోయినటువంటి వారు, అయా తండ్రినైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నటువంటి వారు, ఒకటేమిటి నైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రినైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మధ్య అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి, ఎలక్షన్లు జరిగి ఉంటున్నాయి, రిజల్ట్ రానే ఉంటుండగా నీ చిత్తంలో ఏ నాయకులనైతే ప్రభా మీరు ఏర్పాటు చేసి ఉన్నారో, అయ్యా ఎన్నుకున్నారో వారిని మాత్రమే అధికారం నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే చక్కని పరిపాలించుటకు పరలోక జ్ఞానంతో వారిని నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మాకు కావలసిన అనుదిన ఆహారమును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, మానసికంగా కృంగిపోయినటువంటి బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ, మనమే తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఎన్నపులు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.